PRESS NEWS స్వాగతం. వరంగల్ జిల్లా గీసుగొండ మండల కేంద్రంలోని సమస్యల వలయంలో ఇటుక బట్టి యజమానులు, బ్యాంకులకు వడ్డీలు కట్టలేని పరిస్థితిలో బట్టి యజమానులు ఒక సంవత్సరం నుండి ఇటుకలు అమ్మలేక అవస్థలు పడుతున్న బట్టి యాజమాన్యం ప్రభుత్వం ఆదుకోవాలని బట్టి యాజమానుల వేడుకోలు.
ఓ అన్నా, మేము ఇటుక చేపట్టి ఇప్పుడు నా ఇప్పుడు ఇన్నేళ్ళు బాగానే ఉన్నది. ఈ సంవత్సరం పోయిన సంవత్సరం పెట్టిన పెట్టుబడికి చేసిన ఇటుక చేసినట్టే ఉన్నది. గిరాకులు లేవు, అమ్మకాలు లేవు, బూడిద రేటు పెరిగింది, బొగ్గు రేటు పెరిగింది, ఉనక రేటు పెరిగింది, లేబర్ ఛార్జీలు పెరిగినాయి, అన్నీ పెరిగినాయి. పెరిగి దేనికి ఆ ఖర్చుల పాలు అవుతానే కానీ లాభం అనేది లేదు. దాదాపు ఇటుకే ఈ కొన్ని లక్షల పెట్టుబడి పెట్టుకుంటే ఎక్కడిదక్కడే నిలబడిపోతున్నది. ఈ ఇండ్లు వస్తానే వస్తానే అని చెప్పాను కూడా ఇండ్లు రావడం లేదు, నష్టాల పాలవుతున్నాం. పెట్టిన పెట్టుబడి అక్కడే ఉంటున్నది. నరా ఏం మాత్రం పరిస్థితి తీవ్రంగానే ఉన్నది కానీ ఎవరికి లాభాలు అనేది లేదు, కష్టాలతోనే ఉన్నారు అందరూ. ఉన్నారా? అది ఎందుకంటే నాకు చెప్పవలసింది అది చెప్తున్నా, నా ఎంతకంటే చెప్పలేను నేను. ఇందిరమ్మ ఇందిరమ్మ ఇండ్లు కనుక వస్తాయని చెప్పి రెండేళ్ల నుంచి చూస్తూనే ఉన్నాం, రావడం లేదు. సిమెంట్ బ్రిక్స్ సిమెంట్ బ్రిక్స్ అని తయారు చేస్తున్నారు కానీ అది గట్టితనం ఉంటుందా? దీనంత గట్టితనం ఉండదు. అది రాలిపోతుంటా ఉంటుంది. కట్టిన తర్వాత ఫ్లాష్ బుడి ఫ్లాష్ పొడితో తయారవుతుంది. ఇదే ఎర్రమట్టితో తయారు చేసిన ఇటుకే, అదే ఇటుకే గట్టి ఎర్ర ఇటుకే చూడండి ఎంత గట్టితనం ఉంటుందో చూడండి. దానికి ఉన్నంత పవరు దీనికి ఉండదు. ఇటుకే కూడా గట్టిగా ఉంటుంది. ఇందిరమ్మ ఇల్లు వస్తాయని చెప్పాను, ఇంత ఇప్పటి వరకు ఒక్క ఇల్లు ఇచ్చింది లేదు. అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఇల్లు ఇస్తాను ఇస్తాను అన్నాడు, కథం అది అక్కడి వరకు అది అటే మూసేసిండు. మళ్ళీ ఇప్పటి వరకు ఇందిరమ్మ ఇల్లు వస్తాయని చెప్పాను, ఇప్పటి వరకు ఇప్పుడు నాలుగు తొమ్మిది నెలల పొద్దు నుండి ఒక్కటి రావడం లేదు. ఈ ఇల్లు వస్తానన్నా మాకన్నా కొద్దిగా ఈ నష్టపరిహారాలన్నా బయట పడేసుకొని బతకగలుగుతాం. విన్నారా? ఈ ఎందుకు మాకు సహకరించండి. విన్నారా?